2047 నాటికి భారతదేశం ముఖ చిత్రాన్ని మార్చే గేమ్ చేంజర్ పాత్రలో తెలంగాణ కీలకంగా ఉండాలన్న సంకల్పంతో ప్రభుత్వం పనిచేస్తుందని ట్రైకార్ సంస్థ చైర్మన్ bellaiya nayak అన్నారు. జయశంకర్ భూపాలపల్లి జిల్లా కేంద్రంలోని అంబేద్కర్ స్టేడియంలో నిర్వహించిన 79వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలకు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా అంబేద్కర్ స్టేడియం వద్ద ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు, కలెక్టర్ రాహుల్ శర్మ, ఎస్పీ కిరణ్ ఖారే ముఖ్య అతిథికి పుష్పగుచ్చం అందించి ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ బ్రిటిష్ బానిస సంకెళ్లు తెంచి స్వేచ్ఛ వాయువులు పీల్చుకున్న ఈ రోజు మనందరికీ పండుగ రోజు అన్నారు.
ఇదే ఆగస్టు 15న రైతు రుణమాఫీకి శ్రీకారం చుట్టాం. రాష్ట్రంలో 25.35 లక్షల మంది చేసి దేశంలోనే అత్యధిక పంట పండించే దిశగా రైతుల ఖాతాల్లో డబ్బులు జమ చేస్తున్నటువంటి విషయం మీకు తెలిసిందే. దాదాపు 150 సంవత్సరాలు బ్రిటిష్ పాలనలో మగ్గిపోయిన భారతదేశాన్ని మహాత్మా గాంధీ గారు, జవహర్లాల్ నెహ్రూ గారు ఎందరో మహనీయుల పోరాట ఫలితంగా మనం స్వతంత్రాన్ని సాధించుకున్నాం. 79 సంవత్సరాల స్వతంత్ర దినోత్సవాన్ని వాళ్ళు జరుపుకుంటా ఉన్నాం. మన దేశ అస్తిత్వానికి, ఆత్మగౌరవానికి సగర్వంగా మువ్వెన్నెల జెండా ఎగరవేసిన ఈ రోజు దేశ చరిత్రలో సువర్ణాక్షరాలతో లిఖించదగ్గ రోజు. మిత్రులారా, మనం ఈరోజు అనుభవిస్తున్న స్వేచ్ఛ, స్వాతంత్రం ఎందరో మహనీయుల త్యాగఫలం. సుదీర్ఘ పోరాటాల ఫలితం ఈ స్వతంత్రం. ఎందరో మహనీయుల త్యాగాలకు వెలగట్టలేని బహుమతి ఈ స్వతంత్రం. ఇటువంటి మహనీయులందరి త్యాగాలను స్మరించుకుంటూ జిల్లా ప్రజలందరికీ నా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. గాంధీజీ సారథ్యంలో సాగిన భారత స్వతంత్ర పోరాటం ప్రపంచానికి ఆదర్శంగా నిలిచింది. అహింసే అస్త్రంగా మహాసంగ్రామాన్ని గెలిచి ప్రపంచానికి సరికొత్త పోరాట పందాను పరిచయం చేసింది. మహాత్మా గాంధీ సారథ్యంలో బయటి శత్రువులైన బ్రిటిషర్లపై యుద్ధం గెలిచిన మనం పండిత్ జవహర్లాల్ నెహ్రూ సారథ్యంలో దేశ అంతర్గత శత్రువులైన పేదరికం, అసమానత, అస్పృశ్యత, అంటరానితనం పోరాటానికి నాంది పలికాం. మనం సాధించుకున్న స్వతంత్రానికి అర్థం పరమార్థం చేకూర్చే ప్రజాస్వామ్య పాలనకు పునాదులు వేసుకున్నాం. 70 ఏళ్ల పీడిఎఫ్ వ్యవస్థ దేశ ప్రజల ఆరోగ్య భద్రతకు భరోసా ఇస్తుంది. అదే స్ఫూర్తితో ప్రజాప్రభుత్వం ఉగాది నుంచి సన్న బియ్యం పంపిణీ కార్యక్రమం ప్రారంభించింది. 13,000 కోట్ల రూపాయల వ్యయంతో 3.1 కోట్ల మందికి సన్న బియ్యం అందిస్తున్నాం.